హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ ముందుగా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. చక్కగా ఈ రోజు నుంచి నవరాత్రులు మొదలైనవి కదా. ఈ మనం ఇల్లంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా నీట్గా పెట్టుకొని అమ్మవారిని పూజించుకుంటాం కదండి. కొంతమంది అయితేనేమో అఖండ జ్యోతి పెట్టుకొని అఖండ దీపం అంటారు, అఖండ జ్యోతి అంటారు. అలాగా వెలిగించుకొని అమ్మవారిని కలశాలతోటి ఇంట్లో నిలబెట్టుకొని పూజలు చేసుకుంటారు కదండి. 9 రోజులు ఎవరిష్టం వాళ్ళదన్నమాట. నేనైతే లాస్ట్ 3 రోజులు ఉంటాయి కదండి నవరాత్రులు అంటే, ఒక్క పొద్దులు ఉండాలి, ఉపవాసాలు ఉండాలి కదండి. ఇక అందుకనేసి మనకి ఈ బట్టలు గిట్ల ఇవన్నీ పిండుకుంటూ ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ అట్లా ఉంటాం కదా, ఇంకా తీరదనేసి లాస్ట్ 3 రోజులు 9 రాత్రులలో 3 రోజులు, లాస్ట్ 3 రోజులు చేసుకుంటానండి నేను. ఇలా మామూలు కలశం పెట్టేసుకొని అమ్మవారికి ఫోటో పెట్టుకొని దుర్గమ్మ తల్లి ఫోటో చేసుకుంటానన్నమాట. కొంతమంది అడ్డం వచ్చిన వాళ్ళు, ఇప్పుడు 9 రోజులు చేయలేని వాళ్ళు లాస్ట్ 3 రోజులు చేసుకోవచ్చండి. పండగతో కూడా 3 రోజులు ఉంటాయి కదా, అలాగనమాట. అట్లా చేసుకోవచ్చు. దేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. ఇదిగో ఇలా పూజ చేసేసుకొని ద్వారానికి కూడా మామిడాకులు ఇవన్నీ అలంకరించేసుకొని ఇలా పూజ చేసుకున్నాను అనమాట. చూడండి, చక్కగా దీపాలు వెలిగించుకొని కొంచెం బెల్లం ఉంటే నైవేద్యం పెట్టేసుకొని ఇలా పూజ చేసానండి. ఇంకో ఇలాగా చూడండి చక్కగా. మళ్ళీ తర్వాత పువ్వులు చాలా రేట్లు ఉన్నాయండి, చాలా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. మళ్ళీ తులసమ్మ దగ్గర కూడా కొన్ని పువ్వులతో అలంకరించేసుకొని అక్కడ కూడా దీపం వెలిగించేసి కొంచెం పంచదార నైవేద్యం పెట్టేసాను అమ్మవారి దగ్గర. ఇదిగో చూడండి ఇలాగా బిల్వదళం మొక్క ఉంటుంది కదండి, అక్కడ శివుణ్ణి పెట్టేసుకొని అక్కడ కూడా ఇక్కడ ఇలాగే పూజ చేసుకున్నాను అనమాట. ముగ్గులు అవి పెట్టేసుకొని నిండుగా అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. ఏమండి, అందరూ కాకరకాయ పులుసు చూసుంటారు, ఎగురు చూసుంటారు, వేపుడు చూసుంటారు, గుత్తి కాకరకాయ చూసుంటారు, కాకరకాయ వెల్లుల్లి కారం చూసుంటారు. ఇది కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఏంటనుకుంటున్నారా? కాకరకాయ పకోడీ అండి. చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అంటే నిలవ ఉంటుంది కానీ నిలవ ఉండేంత సేపు మనం ఉంచమన్నమాట. తలా 2 ముక్కలు తింటే అయిపోయింది కదండి. పిల్లలు తిననోళ్ళు కూడా చేదు అని చిన్నపిల్లలు తిననోళ్ళు కూడా తింటారన్నమాట ఇది. ఇలాగ ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి మనం సన్నగా, పైన పొట్టేం తీయవసరం లేదు. సన్నగా ఒక మన ఏలుంటుంది చూడు, అంత వెల్లడుపున చక్కగా సన్నగా తరుక్కొని ఇలాగా ముక్కలు పక్కన పెట్టేసుకొని నీట్గా కడుక్కోవాలి, ఇసుక అది రాకుండా కడిగేసేసుకొని ఆ తర్వాత అండి నీళ్ళల్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు వేసుకొని ముక్కలు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఉడకబెట్టుకుంటే అంటే అంత మెత్తగా కాకుండా మామూలుగా 75% ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడికించుకుంటే బాగుంటుంది. మెత్తగా మెత్తగా ఉడికించుకుంటే మళ్ళీ మనం వేయించుకోవాలి కదా, బాగోదన్నమాట. ఏ మొక్కకు ఆ మొక్క రాదు, ఇరిగిపోతూ ఉంటాయి కాకరకాయ. ఇది ఇలాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడికిన తర్వాత సగం బడ ఉడికిన తర్వాత తీసుకోవాలన్నమాట. కానీ గుత్తి కాకరకాయ ఇది kakarakaya pakodi అనేది సూపర్గా ఉంటుందండి. అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలాగా. తర్వాత అండి మనం కాకరకాయ ముక్కలు, తొడియాలు, ఈ ఉల్లిపాయ పొట్టు ఇవంతా 2 రోజులు నిలవ ఉంచేసి మూడో రోజు మొక్కలకు పోస్తే కొంచెం బలం ఉంటుంది కదండి. వృధాగా పడేసుకోవటం ఎందుకు డస్ట్బిన్లు అని చెప్పేసి నేను ఇలాగా కూరగాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ పక్కన పెట్టేసి మొక్కలకి వేస్తూ ఉంటాను అనమాట. మందార మొక్కలు, చామంతి పూల మొక్కలు అలాగా. ఇగో చూడండి ఉడుకుతున్నాయి. ఈ ఉడికేటప్పుడే కొంచెం పెరిగేసుకోవాలన్నమాట. పెరిగేసుకుంటే ఆ పెరుగు సువాసనకి, ఆ టేస్ట్, పెరుగు టేస్ట్కి, కొంచెం పులుపుకి చేదు అనేది ఇరిగిపోయిద్దండి. ఫస్ట్ వేసుకోవద్దు, ఇలా కొంచెం ఉడికినాక వేసుకోవాలన్నమాట. కొంచెం నిమ్మకాయ, ఒక్క ముక్క నిమ్మకాయ పిండుకుంటే కూడా ఆ పులుపు అనేది పోయిద్ది అనమాట. చేదు అనేది పోయిద్ది అనమాట ఆ పులుపుకి. ఇలాగ బాగా ఉడికినాయండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని బాగా ఆ నీళ్ళన్నీ, చేదు నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసేసి కొంచెం వాటర్ పోసి ఇట్లా ఇట్లా జిలకొట్టినట్టు అంటేనండి ఆ పైన పెరుగు అవంతా పోయిద్ది. చక్కగా ఇదిగో ఇట్లా క్లీన్గా వస్తాయి అన్నమాట ముక్కలు. చూడండి ఎంత ఫ్రెష్గా బాగుంటాయి కదా. అసలు చేదు అనేది ఉండదండి. పైన మనం ఆ పొట్టు తీయపోయినా కూడా అలాగే ఉంటుంది అన్నమాట. చేదు అనేది ఉండదు. ఎందుకంటే కొంచెం నిమ్మకాయ పిండాము, పెరిగేసాము, ఒక్క రవ్వ చింతపండు వేసాను, పసుపు వేసాము, ఉప్పు వేసాను, ఆ చేదు అనేది ఉండదన్నమాట. తర్వాత అండి కార్న్ఫ్లవర్ అనమాట. కార్న్ఫ్లవరు, కొంచెం బియ్యం పిండి, కారము, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, సాల్ట్ అనమాట. ఇవి వేసేసి చక్కగా కలుపుకుందాము. చూడండి అన్నీ ఒకదానమ్మట ఒకటి ఇలా వేసుకుంటే, కార్న్ఫ్లవర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట ముక్కలు అనేది. బియ్యం పిండి వేసుకుంటున్నాం కదా, ఇంకా గలగల గలగల బాగుంటాయి అన్నమాట. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అన్నమాట. కొత్తిమీర వేసుకుంటే కూడా బాగుంటుందండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ఇది స్మెల్ కోసం అన్నమాట. బాగుంటుంది పకోడీ అంటే చికెన్ లాగా అంత స్మెల్ బాగుంటుంది అన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా ఒక నిమ్మకాయ ముక్క పిండి వేసుకున్నాం అనుకోండి, పైన బాగుంటుంది అన్నమాట. పుల్ల పుల్లగా బాగుంటుంది ముక్కలు తినేటప్పుడు. మనం నీళ్ళు ఎందుకు వేసానంటే ఆ బియ్యం పిండి, కార్న్ఫ్లవర్ ముక్కలు పట్టాలి కదండి. ఒక్క చుక్క వేసాను అనమాట, ఒక్క స్పూన్ వేసాను అనమాట, ఎక్కువ కాకుండా. ఆ స్పూన్ తోటి తడి తడిగి ముక్కలు కంటుకుంటుంది, బాగుంటాయి అన్నమాట. ఇలాగా హాఫ్ కేజీ తీసుకున్నానండి కాకరకాయలు. మీ ఇంట్లో ఎక్కువ ఉంటే ఎక్కువ 1 కిలో తీసుకొని చేసుకోవచ్చు అనమాట. అవి మనం నూనెలో వేడి నూనెలో వేసుకుంటాం కదండీ, అట్లా వేగిన తర్వాత కొన్ని ముక్కలు అవుతాయండి, ఎక్కువేం కావు. నేను హాఫ్ కేజీ తీసుకున్నాం, మేము ముగ్గురమే ఉండం కదా అని చెప్పేసి. ఇగో చూడండి, ఆయిల్ బాగా కాగినాక కాకుండా ఒక మాదిరిగా మామూలుగా మీడియంగా కాగినాక ఇది ఏ ముక్కకా ముక్క ఒక్కొక్క పీస్ తీసేసుకొని ఇలా ఆయిల్లో వేసుకుంటే చక్కగా వేగుతాయండి. ఇలాగా చూడండి, సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అది ఆయిల్లో పెట్టి వేయించుకున్నాం అనుకో తొందరగా మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, ఏగవన్నమాట. ఇదిగో అంటే పిండ్లు కూడా ఎక్కువ వేయలేదు చూసారండి, మనకి ఆ కాకరకాయ స్మెల్ అన్న తెలియాలన్నమాట, బాగుంటుంది. షుగర్ పేషెంట్లకు కానీ షుగర్ వాళ్ళకి కానీ మామూలుగా ఎవరమైనా తినొచ్చండి. పిల్లలంటే కాకరకాయ తిననోళ్ళు కూడా బాగా తింటారనమాట, ఇష్టంగా తింటారు. కానీ కాకరకాయ ఏదో ఒక పూరకన్నా తీసుకుంటే మనం తింటే చాలా చాలా మంచిదన్నమాట. మనకి ఒంటికి కాకరకాయ చాలా మంచిది కదండి. అసలు వారానికి ఒకసారన్నా పులుసు పెట్టుకొని తినాలి. కాకరకాయ పులుసు, కాకరకాయ పచ్చడి, ఇలా గుత్తి కాకరకాయ. మా అమ్మోళ్ళైతే కాకరకాయలు కాయలు కాయలు వేయించుతారండి, భలే ఉంటుంది అసలు. వారం 10 రోజులు ఉన్నా కూడా చెక్కు చెదరదనమాట. అన్నీ 2 బ్యాచ్లు వేసేసానండి, అయిపోయినాయి. తర్వాత దాని మీదకి డెకరేషన్ కోసం అనమాట కరివేపాకు, కొంచెం కరివేపాకు ఆయిల్ వేసేసి గ్యాస్ ఆఫ్ చేసినాకనే వేసానండి. ఆ వేడికి సరిపోద్ది అనమాట, వేగిద్ది. తర్వాత చూడండి, కరివేపాకు దాని మీద పెడితే ఎంత చక్కగా ఉన్నాయో ముక్కలైతే, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదండి. నేనైతే వేయించేటప్పుడే తిన్నానండి, అసలు అంత ఇష్టంగా ఉన్నాయన్నమాట. నిమ్మకాయ పిండాను కదండి, మనం కలుపుకునేటప్పుడే నిమ్మకాయ పిండాను ఇలాగా. అసలు అదొక టేస్ట్ లాంటి సూపర్గా ఉన్నాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు కాకరకాయలు తీసుకొచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. కరకరలాడుతుంది అండి అసలు. ఈ కాకరకాయ ముక్కలు అంటే ఎవరు నమ్మరు అనమాట, అంత బాగున్నాయి. ఇలా ట్రై చేసి చూడండి, పప్పులోకి, టమాటా పప్పులోకి, సాంబార్లోకి ఇలా అంచుకు బాగుంటాయి అన్నమాట, నంచుకోవచ్చు. పెరుగన్నంలో కూడా నంచుకోవచ్చు అండి, సూపర్గా ఉంటాయి అసలు. చూడండి ఎంత కరకరలాడుతున్నాయి, అసలు బాగుంటాయి అన్నమాట. ఇలా చేసానండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. అందరూ పొద్దున్న లేసి పూజలు చేసుకొని, సాయంకాలం కుంకుమార్చన చేసుకొని చక్కగా పూజలు చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటే చాలా చాలా మంచిది కదా, మన మీద మన పిల్లల మీద. ఇదిగోండి బయటకు వచ్చాను అనమాట, కరెంటు పోయిందండి ఇంట్లో. బయటకు వచ్చేసి టేస్ట్ చూస్తున్నాను, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉండే అనమాట. పిల్లలకు కూడా పెట్టాను, బాగుండే బాగుండే అన్నారు, చాలా చాలా బాగుండే. ఒక్కసారి నా కోసం ఇలా ట్రై చేసి చూడండి. ఏదన్నా ఆయిల్ ఉంటే మనం టిష్యూలో వేసుకుంటే ఆ ఆయిల్ కూడా పీల్చేసిద్ది, బాగుంటాయి అన్నమాట. అస్సలు టమాటా పప్పులోకి సూపర్ అండి, ఎంత బాగుంటాయో కాకరకాయ పకోడీ అనమాట ఇది ఇలాగా. <laughs> ఓకేనండి, బాయ్, ఉంటానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్ అండి.